లో గ్రోహ ప్రవేశాలు షాపుల ఓపెనింగులు చేసినా అక్కడికి వెళ్లి అల్లరి చేయకూడదని ఇజ్రాయెలుకు కౌన్సిలింగ్ ఇస్తున్న తెలంగాణ పోలీసులు వారికి హెచ్చరికలు జారీ చేశారు. లాస్ట్ అవకాశం ఇస్తున్నా వదికోవడానికి మీజే ఏదైతే అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు ఉపయోగించుకోండి. మీ అమ్మాయి కానిస్టేబుల్ దగ్గర్ అప్లై మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్ప కానీ ఒకరు ఇంటికి పోయి వాళ్ళ ఆస్తులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రాక్షన్ అంటారు దాన్ని స్ట్రీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడద్దు చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయరు ఇంత మంది చూస్తారంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టచ్చు ఫ్రెండ్ పాలసీ ఎవరికి అది మంచి ఉన్న మాత్రమే ఫ్రెండ్ పాలసీ చట్టాలు ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ యూజ్ చేయమని కోర్ట్లు చెప్తున్నాయి అర్థమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు